నిర్వహిస్తున్న స్వచ్ఛభారత్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన దాచేపల్లి చైర్మన్ గారు కుప్ప సుబ్బమ్మ గారికి, అదేవిధంగా నగర పంచాయతీ అధికారి కమిషనర్ అప్పారావు గారికి, అదేవిధంగా చాలామంది సచివాలయ సెక్రటరీలు వచ్చారు, డ్వాక్రా సంఘాల వాళ్ళు. అదేవిధంగా మరి ప్రతిరోజు కూడా మన మున్సిపాలిటీ పరిశుభ్రంగా ఉండాలి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి 5 గంటల కల్లా మన నగర పంచాయతీకి వచ్చే మరి పారిశుద్ధ్య కార్మికులకి ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లల్ని, భర్తల్ని ఇంట్లో వదిలివేసి 4:30 కల్లా రోడ్ల మీదకి వచ్చి రోడ్లన్నీ మరి ఊడ్చి ప్రజలందరూ ఆరోగ్యం కోసం పాటుపడుతున్న వాళ్ళందరికీ కూడా అభినందనలు, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రభుత్వం ఉంది, మున్సిపాలిటీ ఉంది, వాళ్ళే క్లీన్ చేసుకుంటారు, వాళ్ళే పరిశుభ్రత పెంచుకుంటారని చెప్పి అని భావన ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా నాటుకొని పోయి ఉంది. ఈరోజు ప్రభుత్వాలతో ఎంత ఎంత బాధ్యత ఉందో ప్రజలకు కూడా అంత బాధ్యత ఉంది. మనం ఇంట్లో మనం జనరేట్ అయ్యే పశువు కావచ్చు, చెత్త చెదారం కావచ్చు, మనం కవర్లో పెట్టి మరి మన డాక్టర్ మున్సిపాలిటీ డాక్టర్ వచ్చినప్పుడు బాధ్యతగా దాంట్లో వేస్తే తప్ప మనకి పరిసరాలు పరిశుభ్రంగా ఉండవు. చాలా మంది మహిళలు డాక్టర్ రాలేదని చెప్పి అని వీధి మూల మీదనో ఇంకో చోట వీధి ముందు వేస్తారు, దాని మీద గొడవలు అవుతున్నాయి. అదేవిధంగా రకరకాల పందులు.